జగన్మోహన్ రెడ్డి తన రెండో version Jagan two point zero మొదలైందంటూ చేసిన వ్యాఖ్యలపై ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి స్పందించారు. జగన్ టూ పాయింట్ జీరో కాస్త పాయింట్ ఫైవ్గా మారిపోతుందేమో చూసుకోవాలంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు.
ఆయన జగన్మోహన్ రెడ్డి లండన్ నుంచి దిగినట్టున్నాడు. ఇది పెట్టాడు caption two O two O program అంట. ఇప్పుడు two O program Y C P last version, Y C P last version. ఆయన కార్యకర్తల గురించి మాట్లాడినాడు. నువ్వు కార్యకర్తల గురించి పట్టించుకున్నావా? వ్యవస్థల్ని నాశనం చేశావు. ఒక మైనింగ్, ఒక ఆర్అండ్బి, ఒక పంచాయతీరాజ్, ఒక ఇరిగేషన్, మైనింగ్. నీ కాళ్ళ కింద మైనింగ్ శాఖ నలిగిపోయింది. ఇసుక దగ్గర నుంచి దోపిడీ, మైనింగ్ దోపిడీ. నువ్వు ప్యాలెస్లు కట్టుకున్నావు. ప్రజలు ఇక్కడ రాష్ట్రం నాశనం అయిపోయింది, నీ కాళ్ళ కింద నలిగిపోయింది. నువ్వు ఇప్పుడు కొత్త నాటకమా టూ ఓ అని చెప్పేసి తెరలేపుతావా? ఎవరు నమ్ముతారు నిన్ను అని అడుగుతున్నా నేను. ఈరోజు తెలుగుదేశం వచ్చింది, కాన్ఫిడెన్స్ వచ్చింది, కూటమి ప్రభుత్వం వచ్చింది, లక్షల కోట్ల పెట్టుబడికి ఇన్వెస్టర్స్ వస్తున్నారు. వాళ్ళు కూడా నీ బోటోళ్ళు చూసి ఇంకా జగ్గుతున్నారు. ఇన్వెస్టర్స్ వస్తున్నారు, లక్షల కోట్లు. నీ పరిస్థితి ఏంది? లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఏం చేసావు నువ్వు? అరే నా మీ నా జీవితంలో నా మీద క్రిమినల్ కేసు లేదు. మీ నాయన ఉన్నప్పుడు పాపం అసెంబ్లీలో బయట ఎదుర్కొంటే నా మీద కేసులు పెట్టలే. మా మీద పెట్టావు. చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి కార్యకర్తల దాకా జైలుకి పంపించావు. నువ్వు మాట్లాడతావా? ఈరోజు కార్యకర్తలు అంటే తెలుగుదేశం ఒక ఎన్టీఆర్ ట్రస్ట్, ఒక స్కూల్, ఆ కార్యకర్తల బిడ్డల్ని ఉచితంగా చదివించడం, ఒక క్యాన్సర్ హాస్పిటల్, ఒక ప్రమాద బీమా. ఎప్పుడైనా పట్టించుకున్నావా నీ కార్యకర్తల గురించి? లోకేష్ బాబు ఈరోజు ఇంకా యాక్టివేట్ చేశాడు దాన్ని, ఆ ప్రమాద బీమా వీటన్నిటిని. నీ నువ్వు ఏ ఏ రోజు ఏం పట్టి నువ్వు ప్యాలెస్లు కట్టించుకున్నావు. ఎన్ని ప్యాలెస్లు, ఎంత ఎంత నీకు ఆ డబ్బు మీద మోజు. ఆడ ఇరవై తొమ్మిది ఎకరాల్లో ఎల్హంక, అక్కడ లోటస్ పాండ్, ఇక్కడ తాడేపల్లి, ఇక్కడ I mean Idupulapaya, ఒక కడప, ఒక పులివెందుల, ఎన్ని ఎన్ని లక్షల చదరపు అడుగులు మీ నలుగురికి. ఆఖరికి అక్క చెల్లి, తల్లి చెల్లిని కూడా దూరం చేసుకున్నవాడివి నువ్వు. మా సంగతి చూస్తావా? తెలుగుదేశం వాళ్ళ సంగతి చూస్తా. నీ సంగతి చూసుకో, నీ పార్టీ క్లోజ్ అయిపోకుండా చూసుకో. ఆ తర్వాత సంగతి మా సంగతి. నీ ఇంపార్టెంట్ రైట్ హ్యాండ్, నీ ఏటు నీ ఏటు నిన్ను వదిలేశాడు. ఇంక నిన్నెవరు నమ్మేది? నీతో కూడా పదహారు నెలలు జైల్లో ఉన్న ఏటు నిన్ను వదిలేశాడు. ఇంకెవరు నిన్ను పట్టుకొని ఎలాడేది? కానీ ఈ కథలు, ఈ బెదిరింపులు, ఈ బెదిరింపులు పక్కన పెట్టు. టూ ఓ ప్రోగ్రామ్ ఎవరిని వదిలిపెట్టను, ఏం చేస్తావు నువ్వు? కరెక్ట్ కాదు.